ప్రభు నామములో మీ అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు వాక్యాంశంలోకి మనం వెళ్దాం. చూడండి అందరూ, నిర్గమకాండము పదో అధ్యాయము ఒకటవ వచనం. మీరు త్వర త్వరగా తీసిన యెడల చదివి సహాయం చేయగలరు.
కాగా
కాగా
యెహోవా మోషేతో,
యెహోవా మోషేతో,
ఫరో యొద్దకు వెళ్ళు,
ఫరో యొద్దకు వెళ్ళుము, నేనే యెహోవానని
నేను యెహోవానని మీరు తెలుసుకొను
మీరు తెలుసుకొనున్నట్లు
నేను చేయు సూచక క్రియలను
నేను చేయు సూచక క్రియలను
ఐగుప్తుల ఎదుట కనపరచుటకు నేను వారి యెడల జరిగించిన వాటిని వారి ఎదుటను కలుగజేసిన సూచక
ఐగుప్తీయుల ఎదుట కనపరచుటకును నేను వారి ఎడల జరిగించిన వాటిని వారి ఎదుటను కలుగ చేసిన సూచక క్రియలను నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురము చేయునట్లు నేను అతని హృదయమును
నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురము చేయునట్లు నేను అతని హృదయమును అతని సేవకు అతని సేవకుల
అతని సేవకుల హృదయములను
కఠినపరచితిని అనెను.
కఠినపరిచెదను అనెను. దేవునికి స్తోత్ర. ప్రార్థన చేసుకుందాం, వాక్యాంశంలోకి వెళ్దాం. ప్రార్థన. పరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, ఈరోజు వాక్యాంశాలకు మేము వెళ్ళుచుండగా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన తండ్రి, మీరే ఘనత మహిమ ప్రభావములు పొందమని ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ప్రియులారా, అద్భుతాలు, అసలు దేవుడు అద్భుతాలు ఎందుకు చేస్తారనేది ఈరోజు మన అంశం. అయితే దీంట్లో మొదటి పాయింట్ ఏంటంటే, మీరు అందరూ చూస్తే కనుక అద్భుతాలు దేవుడు ఉన్నాడని నిర్ధారణ చేస్తాయి, దేవుడు ఉన్నాడని నిరూపిస్తాయి. ఇప్పుడు మీరు చదివిన లేఖన భాగంలో నిర్గమకాండం పదో వచనం ఒకసారి మీరు చూసినట్లయితే కనుక, దేవుడైన యెహోవా చూడండి మోషే గారితో మాట్లాడుతూ, నువ్వు ఫరో యొద్దకు వెళ్ళు. అక్కడ బాగా మనల్ని ఆకర్షించే వచనం ఒకసారి మనం చూస్తే కనుక రెండో లైన్లో, నేనే యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లు నేను చేయు సూచక క్రియలను ఐగుప్తీయుల కన్నుల ఎదుట కనుపరుచుటకు వీటిని నేను జరిగిస్తాను అనే విధంగా ప్రభు అయిన యెహోవా గారు సెలవిస్తున్నారు. అయితే దేవుని ప్రియులారా, నేనే యెహోవానని, చూడండి, నేనే యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లు, అంటే మీకు తెలియనట్లు ఈ సూచక క్రియలు నేను చేస్తాను, ఈ యొక్క అద్భుత కార్యాలు కానీ మహాకార్యములు కానీ నేను చేస్తాను అని వెళ్ళి ఆ ఈ పదో అధ్యాయంలో చూసుకుంటే కనుక ఆ మిడతలు వచ్చి ఆ పంట పొలాల్ని, ఆ యొక్క సంపదని, కూరగాయలు అన్నిటిని ఆ తినివేసినట్టుగా మొత్తం పదో అధ్యాయంలో మనకి ఉంటుంది. అయితే దేవుడు ఉన్నాడని నిరూపణ చేసే అద్భుతాలు ఏమండి, దేవుడు ఉన్నాడని తెలియచేసే అద్భుతాలు. అద్భుతాలు దేవుడు ఎందుకు చేస్తారని అంటే మొదటి పాయింట్ ఏంటంటే దేవుడు ఉన్నాడని నిరూపిస్తాయి. అటు విధంగానే ఫరోతో ఆ ఫరో యొక్క ఆధ్యంలో ఉన్న ఆ పరిపాలనలో ఉన్న వారందరూ కూడా, ఐగుప్తీయులందరూ కూడా తెలుసుకున్నట్లు యెహోవా ఆ యొక్క సూచక క్రియలు అనేవి వారి కన్నుల ఎదుట ఆ ఇశ్రాయేలీయుల కొరకు మోషే ద్వారా జరిగించుచున్నారు. ఇటు విధంగానే ఆ ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం కూడా మీరు ఒకసారి చూసినట్లయితే అక్కడ ఒక వచనం మనకి దేవుడు సెలవిస్తుంటారు. చూడండి, ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూడండి. నేను యెహోవాను
సర్వశరీరులకు
సర్వ శరీరులకు దేవుడను, నాకు
దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా.
అసాధ్యమైనదేదైనాను నుండునా అంటే అక్కడ క్వశ్చన్ మార్క్ ఇస్తున్నారు. ఏంటంటే నేనే యెహోవాను, సర్వ శరీరులకు, కేవలం ఇశ్రాయేలీలకి కేవలం యూదులకే కాదు. ఈ రోజుల్లో చాలా మంది కానీ అంటే ఈ కాంట్రవర్సీలు అవుతున్నాయి కదా, ట్రోల్స్ కానీ ఆ వాక్యంకి విరోధంగా మాట్లాడుతున్నారు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, కొంతమంది ఏమంటారంటే ఆ ఇశ్రాయేలీలకే దేవుడా, యూదులకే దేవుడా, లేకపోతే ఆ కొన్ని కొన్ని కులాల కేటగిరీ తీసుకొని ఆ కులం వరకే చెందిన దేవుడా, ఈ కులం వరకే చెందిన దేవుడా అని చాలామంది అనేక మంది మాట్లాడుతూ వస్తున్నారు ఈ రోజుల్లో. ఆ దేవుని ప్రియులారా, అదేమీ కాదు. దేవుడు సర్వ శరీరులకు, భూమండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా యెహోవాయే దేవుడు. దేవునికి స్తోత్రం. అట్టి విధంగా మరి నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా అనే విషయాన్ని దేవుడు సెలవిస్తున్నారు. దేవుడు ఈ వాక్యంలో చూపుతున్నారు. కనుక దేవుడు అద్భుతాలు చేశారంటే మొదటి పాయింట్ దేవుడు ఉన్నాడని నిరూపణ చేస్తాయి. దేవునికి స్తోత్రం. మరి అదేవిధంగా రెండో పాయింట్లోకి మనం వెళ్తే కనుక ఆ రెండో పాయింట్ చూడండి, అద్భుతాలు దేవుని మహిమపరచడానికే దేవుడు అద్భుతాలు చేస్తారు. రెండో పాయింట్. ఆ రెండో పాయింట్లో ఒకసారి మీరు చూసినట్లయితే యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు ఒకసారి మీరు చూడండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు.
మరియ
మరియా
ఆమె సహోదరి అయిన మార్త
ఆమె సహోదరి అయిన మర్త
అను వారి గ్రామమైన బేతనియలో
అనువారి గ్రామమైన బెతానియలోనున్న
ఉన్న లాజరు అను ఒకడు రోగి అయ్యెను.
లాజరు అను ఒకడు రోగి ఆయెను.
ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచి
ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు.
మరియకు సహోదరుడు. అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి.
అతని అక్క చెల్లెండ్రులు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్ధం వర్తమానము పంపిరి.
యేసు అది విని, ఈ వ్యాధి
యేసు అది విని, ఇక్కడ చూడండి మనకి ఈ నాలుగో వచనం ప్రాధాన్యం. ఆ యేసు అది విని ఈ వ్యాధి మన్ మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను.
ఈ వ్యాధి మరణం కొరకు
దేవునికి స్తోత్రం. చూడండి దేవుని ప్రియులారా, ఇక్కడ మనకి యోహాను సువార్త పదకొండో అధ్యాయము మొదటి నుంచి ఐదు వచనాలు కనుక చూస్తే ఆ మనకి మరియా గారు, ఆ మార్తా గారు కనిపిస్తారు. వీళ్ళ సహోదరుడైన వాడే లాజరు గారు. అయితే ఈ లాజరు గారు వచ్చిన రోగం ఏమండి, ఆ వ్యాధి, ఇది ప్రభువే చెప్తున్నారు ఏమనంటే మరణం కొరకు వచ్చినది కాదు, అది కేవలం దేని కొరకు వచ్చినది? చూడండి, అది దేవుని కొరకు వచ్చినది అని అంటే నాలుగో వచనం ఒకసారి మళ్ళీ చదవండి.
ఈ వ్యాధి
ఆ ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకే వచ్చి ఉన్నది.
మరణం కొరకు వచ్చినది కాదు, దేవుని
చూడండి దేవుని ప్రియులారా, ఒక మరణం, ఒక వ్యాధి వచ్చిందనంటే, ఒక కుటుంబంలో ఒక సమస్య వచ్చిందంటే, ఎవరికైనా ఒక వ్యాధి సంభవించిందంటే, ఒక అనారోగ్యం వచ్చిందనంటే, మనం అనారోగ్యం గురించి కంగారు పడి, అనారోగ్యం గురించి ఎక్కువ ఆలోచించి మిగతా వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకునే దానికంటే, మనం ఎప్పుడైతే ప్రార్థనలో ఉంటామో, ఎప్పుడైతే ఆ విశ్వాసంలో బలపడతామో, భక్తిలో ఎదుగుతామో, దేవుని ప్రియులారా, మనకు వచ్చే ఏ రోగమైన వ్యాధి ఏది అయినా సరే దాని ద్వారా దేవుడే మహిమపరచబడతారు. దేవునికి స్తోత్రం. అందుకనే దేవుని ప్రియులారా, వాక్యం ఏం సెలవిస్తుందని అంటే, దేవుడే మహిమపరచబడినట్లుగా ఆ రోగం వచ్చిందని, దేవుడే మహిమపరచబడినట్లుగా ఆ వ్యాధి వచ్చిందని లాజర్ గారికి దేవుడే స్వయంగా ఆయనే చెప్తున్నారు. మనం ఆలోచిస్తే గనక ఈ రెండు వేల గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మీ అందరికీ తెలిసిన పాటే, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు యేసయ్యా యేసయ్యా, నీకే నీకే సాధ్యము. ఈ పాట మీ అందరికీ తెలుసు కదా. ఆ స్థిరపరచువాడవు, బలపరచువాడవు. అయితే చూడండి, ఆ చరణాల్లో చూస్తే కనుక ఏమైనా చేయగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుంటావు అనే ఆ లిరిక్స్ని ఏమంటారు, ఆ ఆ చరణాలని ఆ సేవకుడు రాయడం జరిగింది. మనం ఆలోచిస్తే ఒక విషయాన్ని బాగా ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను. రెండు వేల ఇరవై ఐదు మార్చు ఇరవై మూడో తారీఖున మరి యావత్ క్రైస్తవ ప్రపంచమే బాధపడి, యావత్ క్రైస్తవ ప్రపంచం నమ్మలేని ఒక సంఘటన జరిగింది. మనందరికీ తెలుసు, అన్న పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోవడం, అది మరణం కాదు హత్య అని మరి క్రైస్తవులందరూ విశ్వసించడం. ఏమండి, పాస్టర్ ఆయన ప్రవీణ్ అన్న గారు అంతకుముందు చాలామందికి తెలియదు. కానీ ఎప్పుడైతే దేవుని ప్రియులారా, దేవుని వాక్యం ప్రకారం ఎప్పుడైతే ఆయన చనిపోయారో, ఎప్పుడైతే ఆయనది సహజమైన మరణం కాదు అది హత్య అని క్రైస్తవులందరూ నమ్మి తిరుగుబాటు చేశారో, ప్రస్తుతం ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో యూట్యూబ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఆ తర్వాత ఆ ట్విట్టర్ కానీ ఏదైనా కానివ్వండి, ప్రతి దాంట్లోని ఓపెన్ చేస్తే ప్రవీణ్ అన్న, ఓపెన్ చేస్తే ప్రవీణ్ అన్న. దేనికి? తన నామమునకు మహిమ తెచ్చుకోవడానికి దేవుడు ఏ విధంగా అయినా సరే కార్యాలు చేస్తారు. దానికి రుజువు ఏంటంటే బెస్ట్ ఎగ్జాంపుల్ అన్న మరణమే. ఎందుకంటే తన చని చనిపోక ముందు చాలామందికి తెలియదు, తను చనిపోయిన తర్వాత దేవుని నామం కొరకు ఎంతగానో వాడబడ్డారు. నేను స్వయంగా చాలా సాక్ష్యాలు చూశాను. ఇంతకు ముందు తెలియదు అన్నలో ఇంత జ్ఞానం ఉందా, ఆ ఇంతటి జ్ఞానవంతుడా, చాలా డెబ్యూట్లు చేశారు అని. ఎందుకంటే అద్భుతాలు దేవుడు ఎందుకు చేస్తారంటే ఆయన మహిమ కొరకే.
ఇప్పుడు లాజర్ గారిని చూసుకున్నా, మన కళ్ళ ముందు జరిగిన ఆ అన్నగారి యొక్క ఆ మరణాన్ని చూసుకున్నా, ఏది ఏమైనా దేవుని నామము కొరకే. ఏమండి ఇంత సబ్జెక్ట్ ఉందా ఈయనలో అనే విషయాన్ని అది అన్యులకి కూడా, అన్యులకి కూడా కళ్ళు తెరిపించేటట్టుగా ప్రతి ఒక్కరి హృదయాల్లో నిలిచిపోయిన వ్యక్తి మన ప్రవీణ్ అన్న గారు. అయితే మనం సబ్జెక్ట్లోకి వచ్చేస్తే కనుక దేవుని ప్రియులారా, దేవుడు అద్భుతాలు ఎందుకు చేస్తారంటే దేవుని మహిమ కొరకే, దేవునిని మహిమపరచడానికే. ఇది ఆ రెండవ పాయింట్. చివరిగా చూస్తే కనుక మనం మూడో పాయింట్లోకి వెళ్ళిపోదాం. మూడవ పాయింట్ చూడండి, అద్భుతాలు దేవుడు ఎందుకు చేస్తారంటే అద్భుతాలు మన విశ్వాసాన్ని బలపరుస్తాయి, మన విశ్వాసాన్ని దృఢపరుస్తాయి. ఎలాగనేది ఒకసారి మనం చూసినట్లయితే మీరు అక్కడ యోహాను గ్రంథం యోహాను సువార్తలో ఉన్నారు కదా, యోహాను సువార్త పన్నెండో అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనాలు ఒకసారి తొమ్మిదో వచనం చదవండి మీరు.
కాబట్టి యూదులలో సామాన్య జనులు
కాబట్టి యూదులలో సామాన్య జనులు
ఆయన అక్కడ తెలుసుకొని యేసును చూచుటకు
ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకుని యేసును చూచుటకు మాత్రమే గాక మృతులలో నుండి ఆయన లేపిన లాజరును కూడా చూడవచ్చిరి.
మాత్రమే కాక మృతులలో నుండి ఆయన లేపిన లాజరును
దేవునికి స్తోత్రం. చూడండి, మనం ఇందాకే రెండో పాయింట్ మాట్లాడుకున్నాం, ఆ అద్భుతాలు దేవుని మహిమ కొరకేనని. లాజరుకు వచ్చిన రోగము దేవుడే స్వయంగా చెప్తూ మరణం కొరకు రాలేదు, అది అది దేవుని మహిమపరచడానికే వచ్చిందని ఆయన చెప్పడం జరిగింది. అదే ఇక్కడ మనకి రుజువు అవుతుంది. ఎలా అంటే చూడండి, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చనిపోయిన లాజరు, ఆల్రెడీ లాజరు ఈ పదకొండో అధ్యాయంలో మీరు చ- చదివినట్లయితే కనుక లాజరు చనిపోవడం జరిగిద్ది. చనిపోయిన తర్వాత ఆ ప్రభు రావడం జరిగిద్ది. ఆ వచ్చిన తర్వాత ప్రభు కూడా మరి కన్నీరు కార్చినట్టుగా మనకి పదకొండు అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాల్లో కూడా ఉంటది. మీరు పదకొండు యోహాను సువార్తలోనే చూ చూస్తే. అయితే మనం ఆలోచన చేస్తే అక్కడ చూస్తూ ఉన్న ప్రజలందరూ కూడా దేవుని కొరకు మాత్రమే కాకుండా దేవుడు చేసిన కార్యం గురించి, ఏమండి, ఆయన మృతులలో నుండి లేపిన లాజర్ను కూడా చూడడానికి వచ్చారు. అయితే అయితే అక్కడ తొమ్మిదో వచనం చదివారు కదా, పదో వచనం మనకి ప్రాధాన్యంగా కనిపిస్తుంది. ఒకసారి మీరు చదవండి.
అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని
అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసముంచిరి.
యేసునందు
దేవునికి స్తోత్రం. చూడండి, అంతకు ముందు ఈ యూదుల్లో శాస్త్రులు, పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు అని సద్దుకాయులని నాలుగు తెగల వారు చెందిన వారు ఉన్నారు. ఈ ధర్మశాస్త్రోపదేశకులు ఎలా చెప్తే అలాగే నడుస్తారు. అయితే యూదులు అప్పటికి దేవునిని నమ్మని వారు, విశ్వసించని వారు ఏమంటే దేవుడు చేసిన కార్యాన్ని చూడవచ్చిన వారు. దేవుని ప్రియులారా, ఎవరైతే చూడడానికి వచ్చారో, ఎవరైతే ఆ లాజర్ను చూడడానికి వచ్చారో వారందరూ అక్కడ ఉన్న వారు అనేకులు ఆ కార్యమును బట్టి, ఆ అద్భుత కార్యమును బట్టి, ఆ మత్స్య కార్యమును బట్టి, ఆ ఆశ్చర్య కార్యమును బట్టి, లేక ఆ సూచక క్రియలను బట్టి దేవుని ప్రియులారా అనేక మంది విశ్వసించిరి. దేవునికి స్తోత్రం. మన జీవితంలో కూడా దేవుని ప్రియులారా కొన్ని కొన్ని శ్రమలు వస్తాయి, కొన్ని కొన్ని కష్టాలు వచ్చే వస్తాయి, కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఏది ఏమొచ్చినా దేవుని మహిమపరచడానికి, ఒకటి నీ విశ్వాసం బలపరచడానికి, నీ ప్రార్థనలో బలపర బలపరచబరచడానికి, నీవు వాక్యంలో బలపరచబడడానికి ఎందుకు వస్తాయంటే శ్రమలు కేవలం నిన్ను బలపరచడానికే శ్రమలు వస్తాయి. నిన్ను ఏమండి ఆ విశ్వాసంలో కృంగదీయడానికి కాదు, విశ్వాసంలో నిన్ను అత్యధికముగా అభివృద్ధి పరచడానికే, ఆధ్యాత్మికంగా నువ్వు ఎదగడానికే శ్రమలు వస్తాయి. అయితే ఈ శ్రమలన్నిటినీ తీసివేసి దేవుడిని మన జీవితంలో ఒక అద్భుత కార్యమును చేస్తారు, ఒక ఆశ్చర్య కార్యమును చేస్తారు. మీలో అనేకులు ఆ సాక్ష్యాలు చెప్తూ ఉంటారు, దేవుడు మా జీవితంలో ఈ కార్యం చేశారయ్యా, ఈ కార్యం చేశారయ్యా అని. అంటే దేవుడు ఎందుకు చేస్తారంటే ఈ కార్యాలు, ఒకటి దేవుడు ఉన్నాడని రుజువు, రెండు దేవునిని మహిమపరచడానికి, మూడు మనం విశ్వాసంలో బలంగా ఉండటానికి ఇందుకు శ్రమలు వస్తాయి. అయితే దేవుని ప్రియులారా, దేవుడు తనను నమ్మిన వారికైనా నమ్మని వారికైనా సరే దేవుడు అద్భుత కార్యములు చేసే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఏమండి, తను నమ్మిన వారికి మేలు చేస్తాడు, నమ్మని వారికి కూడా దేవుడు మేలు చేస్తాడు. అయితే దేవుడు అద్భుతాలు చేస్తాడు కాబట్టి, అంటే ఈ శ్రమ తీసివేస్తాడు, ఈ కష్టం తీసివేస్తాడు కాబట్టే దేవుని మనం నమ్మకూడదు. అందును బట్టి దేవుని మనం నమ్మకూడదు. దేవుని ప్రియులారా, పూర్ణ విశ్వాసంతో, పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో మనం దేవుని వెతికిన ఎడల ఆయన ప్రత్యక్షం అవుతాడని ఆ ద్వితీయోపదేశకాండం నాలుగు అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో మీకు కనిపిస్తది. పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో మనం దేవుని వెతికితే మన జీవితంలో ఉన్న కష్టాన్ని దేవుడు తీసివేస్తాడు, మన జీవితంలో ఉన్న శ్రమను దేవుడు తీసివేస్తాడు. అట్టి రీతిగా దేవుని ప్రియులారా, మీరందరూ కూడా దేవునిని నమ్మి ఆయన అద్భుతాలు చేసే దేవుడని అవునండి. మీ జీవితాల్లో ఎటువంటి కష్టాలున్నా, ఎటువంటి బాధలున్నా ఈ నూతన సంవత్సరంలో దేవుడు వాటన్నిటినీ తీసివేయును గాక. మన కుటుంబాలలో దేవుడు అద్భుత కార్యములు చేయునుగాక. ఇక్కడున్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మీ అందరికీ ప్రభు నామంలో ప్రైజ్ the lord.